chandragiri నియోజకవర్గంలో tdp వైసీపీ మధ్య ఘర్షణ వాతావరణం టెన్షన్ పెట్టించింది. ఎన్నికల ప్రచారానికి వెళ్లిన తమను అడ్డుకున్నారని వైసీపీ ఆరోపిస్తుంటే కులాల మధ్య చెవిరెడ్డి చిచ్చు పెడుతున్నారని tdp ఆరోపిస్తోంది. పరిస్థితి అదుపు తప్పకుండా భారీగా పోలీసు బలగాలని మోహరించారు.
రెండు వర్గాల మధ్య గొడవిది. ఒకరిపై మరొకరు బండబూతులు తిట్టుకున్నారు. కొట్టుకునేంత వరకు వెళ్లారు. చిత్తూరు జిల్లా chandragiri నియోజకవర్గంలోని ముంగిలిపట్టు గ్రామంలో tdp వైసీపీ పార్టీల కార్యకర్తల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. chandragiri వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కార్యకర్తలతో కలిసి గ్రామానికి ప్రచారానికి వెళ్లారు. అక్కడ తమను tdp కార్యకర్తలు అడ్డుకున్నారని ఆరోపిస్తూ వైసీపీ శ్రేణులు ఆందోళనకు దిగారు. దీంతో గ్రామంలో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. స్థానిక ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కార్యకర్తలతో కలిసి రోడ్డుపై బైఠాయించి నిరసనకు దిగారు. ప్రజాస్వామ్యంలో ఓటడిగే హక్కు తనకు లేదా అంటూ ప్రశ్నిస్తున్నారు. ఈ ఘటనపై పోలీసులు ప్రేక్షక పాత్ర పోషించారని ఆరోపించారు. ఎలక్షన్ కమిషన్ దీనిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు చెవిరెడ్డి.
నా నియోజకవర్గంలో ప్రచారానికి వచ్చాం. ఊర్లో ప్రచారానికి దిగుతానంగానే ఒక ఇరవై మంది వచ్చి గ్రామస్తులు, అంటే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కమ్యూనిటీకి చెందినటువంటి వాళ్ళందరూ కూడా ఒక ఇరవై మంది వచ్చి, ఇది నాయుళ్ళు ఉన్న గ్రామం, ఈ నాయుళ్ళు ఉన్న గ్రామంలో నువ్వు ప్రచారానికి రాకూడదు, రెడ్డి ప్రచారం రాకూడదు అన్నారు. ప్రజాస్వామ్యంలో ఓటాడికి హక్కు నాకు లేదా? ప్రజాస్వామ్యంలో ఓటాడికి హక్కు నాకు లేదా? ఇది ఎట్లా? ఇది కులం పేరు మీద రాజకీయం చేయడం ఏంది? అర్థం కాకుండా ఉంది నాకు. ఎలక్షన్ కమిషన్ మీద చర్య తీసుకోవాలి, ప్రేక్షక పాత్ర పోషించిన పోలీసులపై చర్య తీసుకోవాలి. నన్ను కులం పేరుతో నన్ను అడ్డగిస్తే ఎట్లా?
ప్రశాంతంగా గ్రామాల్లో చెవిరెడ్డి కులాల మధ్య చిచ్చుపెడుతున్నారని ఆరోపిస్తున్నారు tdp కార్యకర్తలు. వైసీపీ వాళ్ల ప్రచారాన్ని తాము అడ్డుకోలేదని చెప్తున్నారు. చెవిరెడ్డి తన రాజకీయ స్వార్థం కోసమే ఇలా చేస్తున్నాడని ఆరోపిస్తున్నారు tdp నాయకులు.
ప్రశాంత వాతావరణం లేకుండా కులాల మధ్య చిచ్చురేపుతున్న ఘటన జరుగుతూ ఉంది. గతంలో ఎలక్షన్లో కూడా సేమ్ అదేవిధంగా ఈ ఎలక్షన్లో కూడా చేయాలని గత మూడు నెలల నుంచి ఈ విలేజ్లో కానీ పక్కనుండి విలేజ్లో కూడా చేయడం జరిగింది. కార్యకర్తలు కానీ ప్రజలు కానీ అందరూ ఓర్పుతో సహనంతో ఉన్నా కూడా ఈరోజు ఒక వృద్ధురాలు పట్ల వైఎస్ఆర్ పార్టీ సానుభూతి దామోదర్ నాయుడు అనే వ్యక్తి, ఒకే ఊరిలో ఒకే ఒక కుటుంబ వ్యక్తి, వృద్ధురాలు పైన, ఆ గుడి కట్టించిన వృద్ధురాలు పైన దాడి చేయబోయాడు. ఆ ఆ క్యాన్వాస్లో ఎమ్మెల్యే గారితో వస్తున్నప్పుడు దానికి గ్రామస్తులంతా దీన్ని సమాధానం చెప్పాలన్నప్పుడు కూడా సమాధానం చెప్పకుండా బైఠాయించి గ్రామంలో యుద్ధ వాతావరణం చేసేదానికి పక్కన ఉన్నటువంటి మండలాల నుంచి రెండు వందల నుంచి మూడు వందల మంది మీరు చూడొచ్చు హైవేలో మూడు వందల మంది నుంచి వెహికల్స్ తీసుకుని వచ్చి ఈరోజు యుద్ధ వాతావరణం చేస్తున్నాడు.
మరోవైపు ప్రచారం చేయకుండా ఇక్కడి నుంచి కదిలేది లేదంటూ చెవిరెడ్డి ఆందోళనకు దిగడంతో రాత్రి వరకు హైడ్రామా నడిచింది. ముంగిలిపట్టు గ్రామంలో రెండు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొనడంతో పెద్ద ఎత్తున పోలీసు బలగాలు మోహరించాయి. ఇరు పార్టీల నాయకులు కార్యకర్తలతో మాట్లాడి పరిస్థితి శాంతింపజేశారు పోలీసులు. మరోసారి గ్రామంలో ఎలాంటి గొడవలు జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు.